శ్రీవారి దర్శనం కోసం భక్తులు వేచి ఉండే సమయాన్ని తగ్గించేలా అత్యుత్తమ విధానాన్ని అనుసరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో నూతనంగా నిర్మించిన అధునాతన ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ను సీఎం ప్రారంభించారు. ప్రస్తుతం గంటకు 4500 మంది భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారని అధికారులు సీఎంకు వివరించారు. Artificial intelligence, quantum ready analytics, machine learning సాయంతో వెంకటేశ్వరుని దర్శనం కోసం నిరీక్షణలతో ఎంతమంది భక్తులు ఉన్నారో గుర్తించి అందుకు అనుగుణంగా క్యూలైన్ నిర్వహణ చేపడతామని తెలిపారు. దీనిపై స్పందించిన సీఎం గంటకు 5500 మంది వరకు భక్తులు శ్రీవారిని దర్శించుకునేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే భక్తులు వేచి ఉండే క్యూలైన్లు, కంపార్ట్మెంట్లో భక్తి భావాన్ని పెంపొందించేలా ఆధ్యాత్మిక వీడియోలను, శ్రీవారి చరిత్రను ప్రదర్శించాలని ఆదేశించారు. తిరుమల కొండపై నిషేధిత వస్తువులు తీసుకురాకుండా అలిపిరి వద్దే నిలువరించేలా కమాండ్ కంట్రోల్ కేంద్రం నుంచి టెక్నాలజీ సాయంతో పర్యవేక్షించాలని ఆదేశించారు. కమాండ్ కంట్రోల్ కేంద్రానికి అనుసంధానించిన సీసీ కెమెరాల సాయంతో అలిపిరి నుండి రద్దీ హీట్ మ్యాప్లను గుర్తించి అందుకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలని సీఎం సూచించారు. దీంతో పాటు టీటీడీ నిర్వహణలోని అన్ని దేవాలయాలను ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్తో అనుసంధానించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. తిరుమల కొండను అత్యంత పరిశుభ్రంగా ఉంచడంతో పాటు సుందరంగా కనిపించేలా చర్యలు తీసుకోవాలని సీఎం సూచించారు. చెత్తను తొలగించేలా చూడాలని ముఖ్యమంత్రి తెలిపారు. ఇక గ్రీనరీకి అత్యంత ప్రాధాన్యతను ఇవ్వాలని తెలిపారు. 7 కొండలపై 90% పైగా గ్రీనరీ ఉండేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రులు నారా లోకేష్, ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యేలు, TTD board chairman BR Naidu, EO Anil Kumar Singhal తదితరులు పాల్గొన్నారు.